అందరికీ నమస్కారం. మన Telugu టేల్స్ ఛానల్కి స్వాగతం. మనలో ప్రతి ఒక్కరూ జీవితంలో ఏదో ఒక దానికోసం అమ్మవార్లను, అయ్యవార్లను, గ్రామ దేవతలను మొక్కుంటూనే ఉంటాం. కొంతమంది అయితే అనుకుని జరగగానే మొక్కు చెల్లించేస్తాం. ఇంకొందరైతే తర్వాత చూద్దాంలని దాటేస్తూ ఉంటాం. కానీ సత్యాన్ని మర్చిపోతే మాత్రం ఆ స్వామి ఎట్లా సతాయిస్తాడో స్వయాన ఆ స్వామివారి వ్రత కథల ద్వారానే మనందరం తెలుసుకుంటూ ఉంటాం. సత్యం, ధర్మం ప్రకృతిలో పెనవేసుకుని ఉన్నాయని చెప్పిన స్వామి Satyadevudu Annavaram Sri Satyanarayana Swami. ముందుగా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి. స్కంద పురాణం ప్రకారం ఈ కథలో బిడ్డలేని ఒక వ్యాపారి బిడ్డల కోసం మొక్కుంటాడు. స్వామి అనుగ్రహిస్తే బిడ్డ పుట్టాక కూడా మొక్కును పక్కన పెడతాడు. స్వామి ఒకటి రెండు అవకాశాలు ఇస్తాడు. చివరికి ఆ ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతే జైలు పాలవుతాడు. అంత మాత్రం కాకుండా ఉన్న సంపదనంతా పోగొట్టుకుంటాడు. చివరికి తన భార్య కూతురు చేసిన ఒకే ఒక్క పని వలన తిరిగి సంపదనంతా పొందుతాడు. ఆ బాధల నుండి ఎలా బయటపడ్డాడు అంటే సత్యానికి ప్రకృతికి మధ్య ఉన్న రహస్యం ఏంటో, ఈ రెండింటికి ఉన్న సంబంధం ఏంటో తెలుసుకోవాలన్నా, ఆ వ్యాపారి చేసిన తప్పేంటో, ఎందుకు చేయాల్సి వచ్చిందో, Satyadevudu తన తప్పును ఎలా తెలియపరిచాడో, చివరికి ఆ స్వామి ఎలా అనుగ్రహించాడో, అసలు అతని ఇంట్లో ఏం జరిగిందో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అప్పుడే స్వామివారి కథ పూర్తిగా అర్థమవుతుంది. కథ శ్రద్ధగా వినండి. ఈ సత్యదేవుని కథను శ్రద్ధగా విన్నా చదివిన కోటి జన్మల పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. ఆ సత్యనారాయణ స్వామి వ్రత కథలోనికి వెళదాం రండి. నైమిషారణ్యంలో శౌనకాది మునులకు సూత మహర్షి కథను చెప్పటం ప్రారంభించారు. పూర్వం ఉల్కాముఖుడు అనే రాజుండేవాడు. అతను ఇంద్రియాలను జయించాడు. చాలా సత్యవంతుడు. దైవం అంటే ప్రాణం. ఆ రాజు ఒకరోజు భార్యతో కలిసి భద్రశిల నది తీరంలో సత్యనారాయణ స్వామి Vratam చేస్తున్నాడు. అటువైపుగా పెద్ద పెద్ద ధనరాశులతో వస్తువులతో ఒక నావ వస్తూ ఉంది. అతడు వర్తకుడు అయినప్పటికీ సాధు వేషంలోనే ఉంటాడు. పూజ చేయడం చూసి ఓడను పక్కన తీరాన కాపుకున్నాడు. Vratam చేస్తున్న రాజు దగ్గరకు గబగబా వెళ్ళాడు. వినయంతో ఇలా అంటాడు, ఓ రాజా, భక్తి శ్రద్ధలతో మీరు చేస్తున్న పూజను చూస్తున్నాను. అసలు ఏంటి ఈ Vratam పేరేంటి? దయచేసి నాకు వివరంగా చెప్పండి. నాకు కూడా మీరు చేస్తున్న దాన్ని బట్టి తెలుసుకోవాలనుంది అని అడుగుతాడు. అప్పుడు రాజు వెంటనే, ఓ సాధు, పుత్ర సంతాన ప్రాప్తి కోసం మేము ఈ సత్యనారాయణ స్వామి Vratam చేస్తున్నాము అని చెప్తాడు. మహారాజు చెప్పిన మాటలు విన్న సాధువు, ఓ రాజా, నాకు కూడా సంతానం లేదు, ఈ సత్యనారాయణ స్వామి Vratam చేస్తే సంతానం కలుగుతుందంటే నేను Vratam చేస్తాను అంటాడు. అప్పుడు సాధు తన వ్యాపారాన్ని ముగించుకుని ఇంటికి వచ్చి భార్య అయిన లీలావతితో సత్యనారాయణ స్వామి Vratam గురించి మొత్తం వివరంగా చెప్తాడు. ఇద్దరు కలిసి తమకు సంతానం కలిగితే ఈ వ్రతాన్ని ఆచరిస్తామని సంకల్పం చెప్పుకొని స్వామివారి ముందు దండం పెట్టుకుంటారు. కొంతకాలానికి లీలావతి గర్భవతి అవుతుంది. 10 నెలలకు 12 ఆడపిల్లను ప్రసవిస్తుంది. ఆ బాలిక శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ ఉంది. తల్లిదండ్రులకు ఆమె కళావతి అని పేరు పెట్టారు. అప్పుడు లీలావతి భర్తతో ఇలా అంటుంది, స్వామి, మనకు సంతానం కలిగితే సత్యనారాయణ స్వామి Vratam చేయాలనుకున్నాం కదా, మనకు స్వామి పుత్రికను ప్రసాదించారు కనుక Vratam చేద్దామండి అని భర్తకు చెప్తుంది. అప్పుడు ఆ వర్తకుడు, లీలావతి, మన అమ్మాయి వివాహం సమయంలో తప్పక Vratam చేద్దాంలే అని భార్యకు సమాధానపరుస్తాడు. వ్యాపారం పని మీద నగరానికి వెళ్ళిపోతాడు. కళావతి క్రమంగా పెళ్ళిడికొచ్చింది. తండ్రి అయిన సాధువు వర్తకుడు తన సహచరులతో ఆలోచించి కళావతికి మంచి వరుడిని వెతికేందుకు ఒక దూతను పంపిస్తాడు. దేశ సంచారం చేసి కాంచన నగరం నుంచి యోగ్యుడైన పెళ్లి కొడుకును తీసుకుని వస్తాడు. అందగాడైన ఆ వైశ్య బాలును చూసి సాధువు తన కుమార్తెనిచ్చి పెళ్లి చేసేస్తాడు. కానీ సత్యనారాయణ స్వామి Vratam మర్చిపోతాడు. కొంతకాలం గడుస్తుంది. మనం ఎన్ని చేసినా కాలం తన పని తను చేసుకుంటూ పోతుంది కదా. ఈసారి సాధువు వ్యాపారం కోసం అల్లుండి కూడా వెంట పెట్టుకుని ఇతర రాజ్యాలకు బయలుదేరతాడు. సాయంత్రానికి రత్నసానుపురం నగరానికి చేరుకుంటారు. చంద్రకేతుడనే మహారాజు ఆ రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. దురదృష్టవశాత్తు అదే రోజున రాజుగారి ధనాగారంలో దొంగలు పడతారు. వారిని రాజు భట్లు తరుముతుండగా సాధువు ఇతర వర్తకులు ఉన్న వైపుకు దొంగలు పరిగెత్తుకుని వస్తారు. రాజభట్లను చూసిన దొంగలు భయపడి ఆ ధనాన్ని ఆ సాధువు వద్ద పారేసి వెళ్ళిపోతారు. రాజభట్లు వచ్చి వర్తకుల వద్ద ఉన్న రాజధనాన్ని చూసి ఆ వర్తకులే దొంగలని నిశ్చయించుకుంటారు. సాధువును అల్లుణ్ణి బంధించి రాజు వద్దకు తీసుకుని పోతారు. ఆ రాజభట్లు, మహారాజా, ధనంతో కూడా దొంగలను పట్టి తీసుకొచ్చాం, విచారించి శిక్షించండి అని చెప్తారు. అప్పుడు చంద్రకేతు మహారాజు విచారణ అవసరం లేదంటూ వీరిని చెరసాలలో బంధించండి అని భట్లకు ఆజ్ఞాపిస్తారు. వర్తకులు ఎంత మొత్తుకున్నా మేము దొంగలం కాదు రాజా అని అన్నా కూడా వినరు. వారిని ఎవ్వరూ పట్టించుకోరు. భట్లు వారిని కారాగారంలో బంధిస్తారు. అది చాలదన్నట్టుగా చంద్రకేతు మహారాజు వర్తకుల పడవల్లో ఉన్న ధనం కూడా దొంగ సొమ్మే అయి ఉంటుందని భావించి తన ధనాగారానికి మొత్తాన్ని తరలిస్తాడు. సాధువు చెరసాలలో మగ్గుతున్న కాలంలోనే ఇంటి వద్ద సాధువు భార్య లీలావతి కూడా కష్టాల పాలవుతారు.
వారి ఇంట్లో దొంగలు పడి సంపదనంతా దోచుకుని వెళ్ళిపోతారు. లీలావతి చాలా బాధపడి చివరకు కుంగి కుంగి రోగగ్రస్తురాలవుతుంది. తినడానికి ఆఖరికి తిండి కూడా దొరకదు. అది స్వామివారి మహత్యం అంటే. ఇంటింటికి తిరిగి బిచ్చమెత్తుకుని బతకటానికి సిద్ధపడతారు. కుమార్తె కళావతి కూడా తల్లితో పాటే బిచ్చమెత్తుకోవడానికి ఊరి మీద బయలుదేరుతుంది. అలా ఒకనాడు భిక్షాటం చేస్తూ తిరుగుతూ తిరుగుతూ ఒక ఇంటి ముందుకు వెళ్ళగా సత్యనారాయణ స్వామి Vratam చేస్తుంటారు. అప్పుడు ఆ ఇంటి ముందు ఆగుతుంది కళావతి. వ్రతాన్ని చూస్తుంది. వ్రత కథ పూర్తయ్యేదాకా వింటుంది. మమ్మల్ని కరుణించి కాపాడు స్వామి అని మనస్ఫూర్తిగా వేడుకుంటుంది. ప్రసాదం కూడా స్వీకరిస్తుంది. బాగా పొద్దుపోయిన తర్వాత ఇల్లు చేరుకుంటుంది. ఆలస్యంగా వచ్చిన కళావతిని చూసి లీలావతి కోపంతో, అమ్మాయి, ఇంత అర్ధరాత్రి వరకు ఎక్కడున్నావు అని నిలదీస్తుంది. అందు కళావతి, అమ్మా, నేనొక ఇంట సత్యనారాయణ స్వామి Vratam జరుగుతుండగా చూస్తూ ఉండిపోయాను. ఆ Vratam కోరిన కోరికలు తీరుస్తుందటగా అని తల్లిని అడుగుతుంది. లీలావతి కుమార్తె మాటలు విని, అవునమ్మా, నువ్వు పుడితే సత్యనారాయణ స్వామి Vratam చేస్తామని మీ తండ్రి గారు గతంలో మొక్కుకున్నారు. ఆ వ్రతాన్ని నేటి వరకు చేయలేకపోవటం వల్లనే మనకు ఈ కష్టాలన్నీ వచ్చి పడ్డాయి. మన కష్టాలు తీరడానికి తరుణోపాయం మనం Vratam చేయటమే అంటూ అప్పటికప్పుడే వ్రతాన్ని సంకల్పించింది. వర్తకుని భార్య అయిన లీలావతి, కుమార్తె కళావతి కలిసి ఉన్నంతలోనే మిక్కిలి భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి Vratam చేస్తారు. స్వామి, మా అపరాధం మన్నించండి, మమ్మల్ని క్షమించి నా భర్త అల్లుణ్ణి సుఖంగా ఇల్లు చేరేలా దీవించండి స్వామి అని ప్రార్థిస్తారు. లీలావతి చేసిన వ్రతానికి Satyadevudu సంతోషించి అర్ధరాత్రి చంద్రకేతు మహారాజు కలలో కనిపిస్తారు. ఓ రాజా, నీవు బంధించిన వారిద్దరూ దొంగలు కారు, వారు వర్తకులు. రేపు ఉదయాన్నే వారిద్దరిని విడిపించి వారి ధనాన్ని వారికిచ్చి పంపించేయి అని ఆజ్ఞాపిస్తారు. మరునాడు ఉదయాన్నే రాజు సభ తీరుస్తాడు. గత రాత్రి తాను చూసిన స్వప్నాన్ని అందరికీ వివరిస్తాడు. ఆ వర్తకులను పిలిపించి తీసుకురమ్మని భట్లకు ఆజ్ఞాపిస్తాడు. భట్లు ఇద్దరు వర్తకులను తీసుకొస్తారు. రాజుకు నమస్కరిస్తారు. భయభ్రాంతులై నిశ్చేష్టులైపోతారు ఆ వర్తకులిద్దరు. రాజు వర్తకుల వైపు చూసి, వర్తక శ్రేష్ఠులారా, మీకు ఈ ఆపద దైవవశమున సంభవించింది, భయపడకండి అని ఓదార్చి వారిని బంధ విముక్తులను చేస్తాడు. వారికి నూతన వస్త్రములతో సత్కరిస్తాడు. ఇంకా అనేక విధాల వారిని గౌరవిస్తాడు. వారి వద్ద నుంచి స్వాధీనం చేసుకున్న ధనానికి రెట్టింపు ధనం ఇచ్చి వారిద్దరిని సంతోషపరుస్తాడు. సకల మర్యాదలతో వారిని సాగనంపుతాడు. వర్తకులు పరమానంద భరితులై పడవనెక్కి రత్నపురానికి బయలుదేరతారు. అక్కడ భార్యాబిడ్డలతోటి సంతోషంగా ఉండి అప్పటి నుంచి స్వామివారి వ్రతాన్ని మానకుండా చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా Satyadevudu సత్యానికి ప్రకృతికి ఉన్న బంధం ఏంటో, ఆ రహస్యం ఏంటో తెలియపరిచాడు ఈ సత్యనారాయణ వ్రత కథ ద్వారా. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి. Thanks for watching.